నా పేరు ఎస్ఎల్ రాజు. నేను పటమట్లో ఉంటున్నాను, విజయవాడ. ఈ medical camp గురించి తెలుసుకొని నేను రావడం జరిగింది. ఆ, అయితే ఇక్కడ అరేంజ్మెంట్స్ కానివ్వండి, మేము ఫస్ట్ వచ్చినప్పుడు వాళ్ళ రిసీవింగ్ అంతా కూడా బాగుంది. వీళ్ళు ఒక సిస్టమేటిక్గా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది ఇక్కడ. సో అది నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అలాగే నాకు సంబంధించి ఏంటంటే ఆ డెంటల్ సంబంధించి ప్రాబ్లం ఉండి చూపించుకున్నాను. ఆ, డాక్టర్ కూడా ఆయన అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈఎన్టీ డాక్టర్ కూడా చూపించాను, అది కూడా మంచి అడ్వైజ్ ఇచ్చారు. వాళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ కూడా నాకు ఫ్రీగా ఇచ్చారు. So I'm very thankful. ఇటువంటి క్యాంప్స్ వలన ఆమ్, సాధారణ ప్రజలకి, కామన్ పీపుల్కి ఎంతో ఉపయోగం ఉంటుందని తెలియజేసుకుంటూ, ఇది ఆర్గనైజ్ చేసినటువంటి వాళ్ళకి నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.
నమస్తే అండి, నా పేరు వినోద్. నేను పటపటి నుంచి వచ్చాను. యాక్చువల్గా ఏంటంటే అందరు డాక్టర్లు ఇక్కడ రావడం వల్ల అందరికీ ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని ఇనీషియల్గానే రికగ్నైజ్ చేయడానికి చాలా యూజ్గా ఉంది. ఫర్దర్గా కూడా అంటే మొత్తం ముదిరిపోయిన తర్వాత తెలుసుకోవడం కన్నా ముందే ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అంటే ఐకి సంబంధించింది, హార్ట్కి సంబంధించింది ప్రతి ఒక్కరు ఇక్కడే ఉండడం వల్ల ఏంటంటే ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే నాకు ఐ ప్రాబ్లం ఉందని ఇంతకుముందు తెలియదు. సో ఇక్కడ టెస్ట్ చేయించుకోవడం వల్ల మనకి ఇనీషియల్ లెవెల్లోనే తెలిసింది. సో చాలా చాలా అందరికీ ఉపయోగంగా ఉంది. సో ఇలాంటి మెడికల్ క్యాంపులు మళ్ళీ మళ్ళీ పెట్టాలని కోరుకుంటున్నాను. Thank.
సార్, నా పేరు షేక్ అబ్దుల్ గనీ అండి. మేము ముస్లిమ్స్, ఇందిరానగర్ అండి, విజయవాడ. మెగా క్యాంప్ చాలా బాగుందండి. డాక్టర్స్ అంతా ఉన్నారండి. ఏమన్నా ప్రాబ్లం ఉంటే చూపెడితే సాల్వ్ చేస్తాం సార్. చాలా బాగుందండి. Thank you sir.
నా పేరు లావణ్య అండి. నేను ఇక్కడికి చెవి ముక్కు చూపించుకోవడానికి వచ్చాను. బాగానే చూశారు.
నా పేరు పవన్ కుమార్ అండి. నేను ఇక్కడ యనమలకుదురు నుంచి వచ్చే విజయవాడ. నాకేంటంటే బాగా గురక వస్తుంది నైట్ టైం అని నేను చూపించుకున్నాను. సో మెడిసిన్ రాసి ఇచ్చారు, మెడిసిన్ తీసుకున్నా. ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి.
నా పేరు కుమార్ అండి. మాది యనమల కుదురు. ఈ క్యాంపు వల్ల పేద ప్రజలందరికీ చాలా లబ్ధి పొందారు. నాకున్న సమస్యను బట్టి డాక్టర్ గారి దగ్గరకు వచ్చినప్పుడు మంచిగా చూసి ఈ సమస్య ఉందని చెప్పారు. దీనివల్ల నేను చాలా లబ్ధి పొందాను. ఇటువంటి ఇంకా మళ్ళీ పేద ప్రజలకు ఎన్నో మంచి జరగాలని కోరుకుంటున్నాను.
పేరు జూపూడి పద్మలత, కామేతోపు నుంచి వచ్చాను. నాకున్న ప్రాబ్లము కడుపులో బ్లీడింగ్ అవ్వటము అదంతా జరుగుతుంది. మేడం గారు టెస్ట్ చేశారు, బాగానే చూశారు. చూసి ఏం పర్వాలేదమ్మా, భయపడద్దు, నిదానంగా మందులు వాడితే తగ్గిపోతుంది అని చెప్పారండి.
నా పేరు కర్రే రంగమ్మ, ఏలూరు నుంచి వచ్చాను. మాది అమ్మగారింటికాడ సన్నత్ నగర్లో ఉంటున్నా. హాస్పిటల్కి మందులకు వచ్చే చాలా చాలా బాగా చూస్తున్నారు. మందులు కూడా తీసుకున్నాము. చాలా చాలా ఆనందంగా ఉంది.
నా పేరు రత్నం ఫ్రాన్సిస్, విజయవాడ వన్ టౌన్ అంటే రైల్వే షెడ్ వించిపేట నుండి వచ్చానండి. ఈరోజు మెస్సియా ఫెలోషిప్ చర్చ్ ఆవరణలో ఉచిత medical camp పెట్టారు. అంతా బాగుంది, సవ్యంగా ఉంది, బాగా చూస్తున్నారు. ఇలాంటి మెడికల్ క్యాంపులు పెట్టడం వల్ల చాలామందికి ఉపయోగం, అంతా బాగుంది.
నా పేరు చుక్కమ్మ. ఇట medical camp కానీ మంగళగిరి నుంచి వచ్చామండి. బాగానే చూశారు డాక్టర్ గారు, మందులు రాశారండి. నాకు షుగర్ పది సంవత్సరాల నుంచి ఉంటుంది. బాగానే చూశారండి.
మాది కంకిపాడండి, మండలాఫీస్ ఎదురుగుండా ఇల్లు. మందులు తీసుకుంటా కానీ వచ్చాము, పరీక్ష చేసుకున్నాము. బాగా చూస్తున్నారండి, మందులు ఇస్తున్నారు.
నా పేరు నాగభూషణం అండి. మంగళగిరి నుంచి వచ్చానండి. బాగానే చూశారండి. ట్యాబ్లెట్లు అన్నీ కరెక్ట్గా ఇచ్చారండి. డాక్టర్స్ కూడా బాగా చూశారండి.
నా పేరు మేము రామ్ కుమార్. నేను విజయవాడ సత్యనారాయణపురం నుంచి వచ్చాను. ఉచిత మెగా క్యాంప్ స్పందన బాగుంది. ట్రీట్మెంట్ బాగానే జరుగుతుంది. మందులు కూడా వస్తున్నారు. నేను బీపీ షుగర్ చూపించుకున్నాను. బీపీ ఉంది, షుగర్ మాత్రం లేదు. సిటాంకి ఫర్ ఇట్లాంటివి ఇంకా ఇంకా జరగాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు వేముల సురేష్ అండి. రామవరప్పాడు నుంచి వచ్చాను. హార్ట్కు సంబంధించి కళ్ళుకు చూపించుకుంటా వచ్చాను. బాగానే చూస్తున్నారండి, అంతా బాగుంది.
ఎం చిన్నకోటయ్య, నేను కామతోపు నుంచి వస్తున్నాను. medical camp నాలుగు మూడు సార్లు నుంచి వస్తున్నాను. నాకు బాగానే ఉంది. డాక్టర్ గారు బాగానే చూస్తున్నారు, మందులు ఇస్తున్నారు. నేను రమేష్ హాస్పిటల్ డాక్టర్ ద్వారా చూపించుకుంటున్నాను. ఎప్పుడు వచ్చినా ఆ ఆర్ట్ని బట్టే చూపించుకుని అన్ని సక్రమంగానే చూస్తున్నారు.
ఈరోజు పెట్టినటువంటి ఈ మెడికల్ క్యాంపులో ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగకరంగా జరిగింది. మరి నేనైతే చెక్ పోస్ట్ సెంటర్ నుంచి వచ్చాను. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ బాగా వినియోగించుకున్నారు. చాలామందికి కంటి పరీక్షలు చేసి మరి నరాలకు సంబంధించినవి అన్నీ కూడా చేసి మరి ఎంతో చక్కగా మందులు అందరికీ అందుబాటులో ఇచ్చి సౌకర్యంగా చూసినందుకు వందనాలు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దైవజనులకు కూడా వందనాలు.
నా పేరు పడమట రాధాకృష్ణ, వారంకి నుంచి వచ్చాను. medical camp చాలా బాగుందండి, అన్ని టెస్టులు చేస్తున్నారు. నేను మాత్రం న్యూరో సంబంధించిందను గ్యాస్ట్రో సంబంధించి వచ్చాను. ఆ ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది.
నా పేరు కె చిదంబరం, గుణదల నుంచి వచ్చానండి. ఎస్సీఆర్ చర్చి వాళ్ళు చేస్తున్న క్యాంప్ బాగానే చూస్తున్నారు, బాగానే చూశారు.
నా పేరు శ్రీనివాసరావు, కామేతోపు. మెడికల్ టెస్ట్ చెక్ చేసుకుంటానికి వచ్చా. గ్యాస్కి బీపీకి చెక్ ఆఫ్ చేశారు, టాబ్లెట్లు ఇచ్చారు, తీసుకెళ్తాను.
నా పేరు తలిసల మల్లికార్జునరావు, అశోకనగర్ విజయవాడ సెవెన్ నుంచి వచ్చాను. ఇక్కడ ప్రతి సంవత్సరం నేను మూడేళ్ల నుంచి కూడా వస్తున్నాను. ట్రీట్మెంట్ చాలా బాగుంటుంది. జనం ఎక్కువైనా కూడా వాళ్ళు సర్దుబాటు చేసి చక్కగా అందరినీ సవివరంగా పంపిస్తున్నారు బయటికి. వారికి ధన్యవాదాలు.
ఆటో నగర్ ఆరో రోడ్లో నుంచి వస్తున్నానండి. ఇక్కడ medical camp పెట్టారు, మందులు ఇచ్చారు, బాగానే చూశారండి.
నా పేరు సుబ్బలక్ష్మి అండి, మాది యలమల కుదురు. నేను కళ్ళు చూంచుకున్నా, నరాలకు కూడా చూంచుకున్నా, బాగానే చూశారు, మందులు ఇచ్చారండి.
నా పేరు వనపర్ల సతీష్ అండి, గుణదల నుంచి వచ్చానండి. హార్ట్ గురించి చూపించుకున్నామండి. డాక్టర్ గారు కూడా మంచి సలహాలు ఇచ్చారు. ఇటువంటి సేవలు ఇంకా వాళ్ళు ముందు ముందు రోజులలో ఆ దేవుడు దయ వల్ల ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటున్నానండి.
మాది పెనమలూరు సాలిపేట. నాకు ఎనభై రెండు సంవత్సరాలు. నాకు అనారోగ్యం అన్ని చూపించడానికి మెస్ఐ పెట్టిన మెడికల్ ప్రోగ్రామ్కి నేను వచ్చాను. ఎంతో అద్భుతంగా డాక్టర్ టెస్ట్ చేశారు, మందులు ఇచ్చారు. ఎంతో ఆనందం, సంతోషం.
అయ్యా, నా పేరు వెంకట రామదుర్గా ప్రసాద్ అయ్యా. ఇక్కడ ఉచితంగా పెడుతున్నారంటే వచ్చాను. నేను ఉండే సనత్ నగర్. బాగా చూసారయ్యా, చూసి కాలుకి మందులు అవి ఇచ్చారు.
మాది లంబాడిపేట అండి. లంబాడిపేట కాడ నుంచి మెడికల్ చేయించుకుంటానికి వచ్చాను. నాకు నడుస్తుంటే గుండె దడగా ఉంటుంది, కళ్ళు మసకలు ఉన్నాయి, మోకాళ్ళ నొప్పులు చేయించుకుంటానికి వచ్చాను. బాగా చూశారు.
వల్లభనేని పుల్లారావు, యనమల కుదురు నుంచి వచ్చాను. చాలా చక్కగా ఉంది ఇక్కడ. మామూలుగా ఎముకలు, ఆర్థోపెడిక్, తర్వాత న్యూరాలజీ, తర్వాత జనరల్ మెడిసిన్ మూడు చూపించుకున్నాను. మెడిసిన్స్ ఇచ్చారు. చాలా చక్కగా వైద్యం జరుగుతుంది.
నా పేరు మధుసూదన్ రావు. నేను మెడికల్ క్యాంపు సందర్భంగా వచ్చాను. చాలా బాగా జరుగుతుంది medical camp. అందరూ డాక్టర్లు చాలా బాగా చూస్తున్నారు. కార్డియాలజిస్ట్ డాక్టర్లు వచ్చారు, మోకాళ్ళ నొప్పి డాక్టర్లు వచ్చారు, ఆర్థోపెడిక్ మందులు కూడా ఇస్తున్నారు. కాబట్టి చాలా బాగా ఉంది.
నా పి నారాయణ, అయ్యప్ప నారాయణ వచ్చా. డాక్టర్ గారు బాగా చూశారు, మందులు ఇచ్చారు.